Hello everyone, welcome back to my channel. ఈ వ్లాగ్ వచ్చేసి వైకుంఠ ఏకాదశి రోజు చేసిన వ్లాగ్ అనమాట. కొంచెం డిలే అయ్యి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. సో ఆ రోజు ఫ్రైడే కూడా అమ్మవారికి పూజ చేసుకొని, నేను అసలు వెళ్దాం అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా టెంపుల్కి వెళ్ళాల్సి వచ్చింది. అంటే దేవుడు ఆజ్ఞ ఉంటేనే మనం వెళ్ళగలుగుతాం కదా. సో ఆ రోజు నాకు అలా కుదిరిందేమో అనుకుంటా. సో వెళ్ళిన ప్లేస్ అయితే జాతరలానే ఉంది, ఎక్కడికో అంటే వేరే విలేజ్కి వెళ్ళినట్టు. సో ఇది మాత్రం హైదరాబాద్లోనే అనమాట, మన హైదరాబాద్లోనే ఈ టెంపుల్ కూడా. సో ఇక్కడ అర్చన చేయించుకుందామని కొబ్బరికాయ మాల తీసుకున్నాను. సో లోపల ఎలా ఉంటుందో తెలీదు, మరి రష్ వల్ల చేస్తారో చేయరో తెలీదు. బట్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది, మొత్తం నావీ బ్లూ అండ్ పీకాక్స్ అయితే మూవబుల్ అనమాట. చాలా మంచిగా డెకరేషన్ చేశారు. ఎంట్రన్స్లోనే మనకి రాధాకృష్ణ కూడా కనబడుతూ ఉంటారు. అలానే ఇట్లా ఫ్లవర్స్తో మొత్తం పైనుంచి కింది వరకు మొత్తం అంటే different different types of flowers కూడా పెట్టారనమాట. స్వీట్స్ కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్వీట్స్ పెట్టారనమాట దేవుడి బ్యాక్ సైడ్. సో ఇలా పీకాక్స్ మూవ్ అవుతూ ఉంటుందన్నమాట. సో నేను హారిజెంటల్గా పెట్టాల్సింది వర్టికల్గా వచ్చేసింది. సో ఫుల్ సెక్యూరిటీ ఉందన్నమాట ఇక్కడ. సో ఎవరు ఏమనట్లేరు, ఫొటోస్ తీసుకున్నా కెమెరా వీడియోస్ తీసుకున్నా ఏమనట్లేరు అనమాట. సో ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇప్పుడు దేవుడు సిక్స్ ఓ క్లాక్ ఎలా ఓపెన్ చేసే డోర్లు చూడండి. సో ఇలా అయితే దర్శనం అయిందనమాట early morning. So seven gates అనేది ఓపెన్ చేసి మంచిగా దర్శనం అయింది సిక్స్ టు సెవెన్. మేము వెళ్ళింది అయితే టెన్ థర్టీకి, అరౌండ్ టెన్ థర్టీకి వెళ్తే ట్వెల్వ్కి అలా దర్శనం అయిందనమాట. సో విఐపి అయితే తొందరగా అవుతుంది, అలానే అర్చన అయితే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. సో దేవుణ్ణి ఎలా అయినా లైన్లో నించుంటాం కాబట్టి చాలామంది వీడియోస్ అండ్ ఫొటోస్ అండ్ వాళ్ళ రిలేటివ్స్ కాల్ చేసి వీడియో కాల్స్ చేసి వాళ్ళకి కూడా దర్శనాలు చేయించుకుంటున్నారు అనమాట. సో ఈ ప్లేస్ వచ్చేసి రంగనాథ టెంపుల్ జియాగూడ. సో నేను ఫస్ట్ టైం అనమాట విజిట్ అవ్వడం కూడా. సో చాలా మంచిగా అనిపించింది, దర్శనం అయితే మంచిగా అయింది. కాకపోతే మేము వెళ్ళింది టెన్ థర్టీ కాబట్టి ట్వెల్వ్ లోపు ట్వెల్వ్ థర్టీ లోపు అయిపోయింది దర్శనము. అలానే అర్చన కూడా చేయించేసుకున్నాము. సో దర్శనం అయిపోయిన తర్వాత వెనక బ్యాక్ సైడ్ అమ్మవారు చాలా మంచిగా అలంకరించారనమాట. కాకపోతే ఫొటోస్ వీడియోస్ తీయనీయలేదు. రాధాకృష్ణుడు వెనకాల చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్వీట్స్ కూడా పెట్టారు. అండ్ బయట కూడా ప్రసాదం చాలా మందికి పంచారనమాట. Please do subscribe to my channel. Thank you so much.
గోవింద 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 గోవింద.